ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు టీఎస్పీఎస్సీ ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత టీజీపీఎస్సీగా మారిపోయింది. ఇక కీలక నిర్ణయం తీసుకుంటున్నారట టీజీపీఎస్సీ వాళ్ళు. ఇక నిపుణుల కమిటీ ఆధ్వర్యంలోనే ప్రాథమిక కీ వెల్లడి కూడా చేయబోతారట. అభ్యర్థుల్లో గందరగోళం ఇక నివారణకు కార్యాచరణ చేపట్టబోతున్నారట. ఇక ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నిర్వహించేటువంటి పోటీ పరీక్షల కీ సమాధానాల సమస్యలకు Telangana public service commission T G P S C check పెట్టనుంది. ప్రాథమిక కీ వెలువడినప్పటికీ అప్పటి నుంచి తుది కీ రాక ఖరారయ్యే నాటికి అభ్యర్థులు తలెత్తుతున్నటువంటి సందేహాలు ఇక గందరగోళ పరిస్థితులను కూడా దూరం చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. అభ్యర్థులను మానసిక ఆందోళనను ఇక దూరం చేసేందుకు గత ఎన్నో ఇక గత కొన్నేళ్లుగా అనుసరిస్తున్నటువంటి విధానంలో సంస్కరణలు చేపట్టింది. ఇక నుంచి ప్రాథమిక కీ విడుదల సమయంలోనే ఇక సమాధానాల్లో ప్రాథమిక తప్పులను గుర్తించి వాటిని సరిచేస్తూ సరైనటువంటి సమాధానాలతో కీ ప్ర కీని ప్రకటించాలని కూడా నిర్ణయించింది. తద్వారా పరీక్ష రాసినటువంటి అభ్యర్థులకు ప్రాథమిక కీ సమయంలోనే ఎన్ని మార్కులు వస్తాయి, ఇక మెరిట్ వస్తు సాధిస్తామా లేదా వంటి అంశాలపైన ఇక ముందుగానే స్పష్టత రానుంది. భవిష్యత్తులో నిర్వహించేటువంటి పోటీ పరీక్షలను పోటీ పరీక్షలన్నింటిలోనూ కూడా ఇక ఇదే రకంగా వ్యవహరించబోతారట. ఇదే విధానాన్ని ఇక కమిషన్ మొత్తం మీద అనుసరించనుంది. ఇక అభ్యర్థుల్లో గందరగోళం. పోటీ పరీక్షలు నిర్వహించిన తరువాత కమిషన్ నిబంధనల ప్రకారం తొలుత అభ్యర్థుల ఓఎంఆర్ పత్రాలు ఇక స్కానింగ్ చేస్తారు. ఈ ప్రక్రియ ముగిసినటువంటి తర్వాత డిజిటల్ ఇక ఓఎంఆర్ పత్రాలను కూడా వెబ్సైట్లో పొందుపరిచి ప్రాథమిక కీ ప్రకటిస్తారు. ఇక ఇంతవరకు అనుసరించినటువంటి విధానం ప్రకారము ప్రాథమిక కీ విడుదల చేసేటప్పుడు ప్రశ్నపత్రం రూపొందించినటువంటి నిపుణులు చెప్పిన సమాధానాన్ని అందులో ఇక పొందుపరిచేవారు. ఇక ఆ తర్వాత ఈ రకంగా పొందుపరిచేటోళ్ళట. ఆ తర్వాత ప్రాథమిక కీ పైన అభ్యర్థుల నుంచి నిర్ణీత గడువులోగా అభ్యంతరాలను కూడా స్వీకరించి పరిశీలించేవారు. ఈ అభ్యంతరాలను అభ్యంతరాలకు సరైన ఆధారాలు జత చేయాలి, లేకుంటే వాటిని పరిగణలోకి తీసుకోరు. ఈ తరహా విధానంతో అభ్యర్థుల్లో తీవ్ర గందరగోళ పరిస్థితులు కూడా నెలకొనేవి. ప్రాథమిక కీ ప్రాథమిక కీ నాటికి వస్తున్నటువంటి మార్పు మార్కులకు ఇక తుదికి ఆ తుదికి నాటికి వస్తున్నటువంటి మార్కులకు వ్యత్యాసం కనిపిస్తుండేది. ఇక కొన్ని సందర్భాల్లో ఒక్క మార్కు తేడాతో ర్యాంకుల్లో చాలా వెనుకబాటు కనిపిస్తుంది కనిపిస్తోంది. ఇక దీంతో మార్కులు తగ్గాయన్న ఆందోళన అభ్యర్థుల్లో నెలకొంటుంది. గతంలో కొన్ని సందర్భాల్లో న్యాయ ఇక వివాదాలు కూడా తలెత్త తలెత్తి ఇక నియామక ప్రక్రియ ఆలస్యమైంది. గత ఏడాది కమిషన్ నిర్వహించినటువంటి ఎనిమిది వేల నూట ఎనభై గ్రూప్ ఫోర్ సర్వీసు ఉద్యోగాల పోటీ పరీక్షలోనూ ప్రాథమిక కీ నుంచి తుదికి ఇక నాటికి మొత్తం పది ప్రశ్నలు తొలగించారు. ఈ మేరకు పేపర్ వన్లో ఏడు, పేపర్ టూలో ఇక మూడు ప్రశ్నలు ఉన్నాయి. వీటితో పాటు రెండు పేపర్లలో కలిపి పదమూడు ప్రశ్నల సమాధానాల్లో మార్పులు జరిగాయి. ఐదు ప్రశ్నలకు ఒకటి కన్నా ఎక్కువ సమాధానాలు సైరన్ సరైనవిగా ప్రకటించాల్సి వచ్చింది. ఇక రద్దయినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలోనూ తుదికి వెలువడేటువంటి నాటికి ఎనిమిది ప్రశ్నలు తొలగించారు. రెండు ప్రశ్నలకు ఇక ఆప్షన్లు కూడా మారాయి. రెండు ప్రశ్నలకు ఆప్షన్లు కూడా మారినాయట. ఇదే తరహాలో ప్రతి పోటీ పరీక్షలో కూడా ప్రశ్నల తొలగింపు, సమాధానాల మార్పు సాధారణంగా జరుగుతోంది. దీంతో అభ్యర్థుల మార్కుల అంచనాలు కూడా మారుతున్నాయి. ఈ మేరకు అభ్యర్థుల గందరగోళ పరిస్థితులు ఇక నివారించేందుకు కూడా ప్రాథమిక కీ సమయంలో సబ్జెక్టు నిపుణుల అభిప్రాయాన్ని కూడా కమిషన్ తీసుకుంటోంది. ప్రాథమిక కీ విడుదల చేసిన ఆ చేసేటప్పుడు ఆ అభిప్రాయం మేరకు సరైనటువంటి సమాధానాలతో వెలువరిస్తుంది. తద్వారా ప్రాథమిక కీ పైన వెలువడే అభ్యంతరాల సంఖ్య గణనీయంగా తగ్గింది. ఇక ప్రాథమిక కీ తుదికి నాటికి పెద్దగా మార్పులు ఉండకపోవ పోవడంతో అభ్యర్థులకు వచ్చేటువంటి మార్కులపైన ముందుగానే అవగాహన ఇస్-